Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి హాలిడే trip కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇల్లు ఎలా ఉంది, ఇంట్లో ఏ ఏ పనులు చేసుకున్నాను అన్నది ఉంటుంది. యాక్చువల్గా మేము వెళ్ళే ముందే మేము అందరం కిందకి దిగిపోయాక మా వారు వచ్చేసి కాక్రోచ్ మెడిసిన్ ఇల్లంతా వేసేసి కిందకి వచ్చేసారనమాట. సో టూ డేస్ ఇంట్లో ఉండం కాబట్టి ఇంకా మందు వేసేసుకుంటే కాక్రోచ్ అన్నీ చనిపోతాయి అన్న విధంగా ఫుల్గా ఇల్లంతా కూడా మందు కొట్టేసాము. సో అటు నుండి వచ్చిన తర్వాత ఇల్లు పరిస్థితి ఎలా ఉందన్నది చూపిస్తున్నాను చూడండి. మా వారైతే ఏదో క్షుద్ర పూజలు చేసినట్టు ఓం బొం బుష్ అన్నట్టు ఇల్లంతా కూడాను ఇలా పిడికిడేసి విసిరేసారనమాట. ఆ పౌడర్ అంతా కూడాను ఎక్కడ పడితే అక్కడ ఒక లైన్గా ఒక దీనిగా వేయలేదు. సో క్లీన్ చేసుకునేటప్పుడైతే చాలా ఇబ్బంది. మొత్తం వచ్చేసరికి ఇల్లంతా కూడా ఈ విధంగా ఉంది. అన్నీ తీసేసానమాట. ఇప్పుడు ఏం తినాలన్నా ఏం చేయాలన్నా అన్నీ వాష్ చేసుకొని తినాలి. చూడండి ఎలా వేసేసారో, స్పూన్ల మీద గరిటెల మీద ఇష్టం వచ్చినట్టుగా పౌడర్ జల్లేశారనమాట. ఇక్కడ మాకు ఈగలు, దోమలు, ఎలకలు అలాంటి గోల ఏమీ ఉండదు, కానీ ఈ కాక్రోచెస్ అయితే వచ్చేస్తుంటాయి అన్నమాట. ఒక్కటి వచ్చిందంటే చాలు, ఇంకా మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా ఎక్కడెక్కడ నుండో తీసుకొచ్చేస్తాయి గుంపులు గుంపులుగాను. ఇంకా కాక్రోచెస్ అయితే ఎక్కువగా వచ్చేస్తాయి ఇక్కడికి. సో ఇప్పుడైతే మొత్తం మెడిసిన్ అంతా వేసేసాం కాబట్టి ఒకసారి గిన్నెలు అన్నీ కూడా తోమేసుకున్నాను అనమాట. ఇంట్లో ఉండే స్టీల్ గిన్నెలు, వంట పాత్రలు మొత్తం అన్నీ ఏ టు జెడ్, ఎందుకంటే ఫుల్గా మందు వేసేసారు కదా. సో అన్నీ కూడా నీట్గా తోమేసి వంటగది అంతా ఖాళీ చేసేసాను. సో వంటగది అయితే మా వారు క్లీన్ చేశారులేండి, కానీ డొక్కులు, డోళ్ళు, డొపరాలు ఇవన్నీ ఉంటాయి కదా, సో వాటన్నిటిని అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇదిగోండి మా పాప ఇదేదో సంతలా ఉందని చెప్పి ఇక్కడ కూర్చొని అన్నీ అమ్ముకుంటుంది, ఆడుకుంటుంది అనమాట. ఇంకా trip కి అయితే మా బ్రదర్ కూడా వచ్చాడు మాతో పాటు. సో తను కూడా ఉన్నాడు ఇంట్లోనే. ఇంట్లో ఒక గెస్ట్ ఉండి ఇల్లంతా ఇలా పీకి పందిరేస్తే ఎలా ఉంటుందో తెలుసు కదా సిచ్యువేషను. సో టూ డేస్ అక్కడ నుండి వచ్చి ఫుల్ టైర్డ్ అయి ఉన్నాము. వచ్చిన వెంటనే ఇలా కూడా పెట్టుకున్నాము. యాక్చువల్గా మా వారికి వద్దని చెప్తుంటే మనం ఇప్పుడే ఇంట్లో ఉండం, ఇంట్లో ఉండనప్పుడు మందు వేసుకుంటే బాగుంటుంది, మళ్ళీ పిల్లలకి అది ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటుంది, ఇంట్లో ఉండి మనం వేసుకుంటే ఎక్కడికి వెళ్ళిపోతాం అని చెప్పి ఈరోజు వేసారనమాట. సో చాలా అటు నుండి వచ్చిన వెంటనే ఆ టైర్డ్, ఆ జర్నీ టైర్డ్నెస్, ఇంటికి వచ్చిన తర్వాత ఇల్లు ఇలా ఉండేటప్పటికి చాలా ఇబ్బంది అయిపోయిందనమాట. స్టిల్ ఒక వన్ వీక్ వరకు ఇవన్నీ పనులు తేలలేదు. ఇంకా అలానే ఇంకా అలానే కొంచెం బాత్రూమ్ దగ్గర ట్యాపు, ఆ డోర్ దగ్గర కిందన కొంచెం డోర్ అన్నీ కూడాను చిన్న చిన్న రిపేర్స్ ఉన్నాయన్నమాట. సో వాటన్నిటిని కూడా చేయించేసాం పనిలో పని అని. ఇదిగోండి మా వాచ్మెన్ వచ్చి ఇవన్నీ చేసేసారు. బిల్డింగ్ మెయింటెనెన్స్ ఉంటుంది కాబట్టి మనకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ట్యాప్ రిపేర్లు, ఏ ఇంట్లోకి ఏ సంబంధించి ఏ రిపేర్స్ వచ్చినా సరే మనం వాళ్ళకి కాల్ చేసి చెప్తే వాళ్ళు వచ్చి ఇలా చేసి వెళ్ళిపోతారనమాట.
ఇంక ఇప్పుడే వాళ్ళకి వెంటనే డబ్బులు ఇవ్వాలని కూడా ఏమీ లేదు. మనం ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు అలానే వాడుకోవచ్చు. వన్స్ మనం ఇల్లు వదిలేసి వెళ్ళిపోయేటప్పుడు ఈ మెయింటెనెన్స్ ఖర్చులన్నీ కూడా అప్పుడు వాళ్ళు బిల్ వేసి ఇస్తారు. సో అలానే మా బ్రదర్ వచ్చేసి బ్యాచిలర్గా ఉంటున్నాడు కదా, సో వాడేమో ఉసిరికాయలు ఊరేసి ఇమ్మని చెప్పాడు. సో ఉసిరికాయలు కూడా ఊరేసాను. అలానే స్కూల్ కూడా ప్రజెంట్ హాలిడేస్ కాబట్టి బ్యాగులు అవి కూడాను శుభ్రంగా వాష్ చేసేసాను అనమాట. ఇంకెందుకు పనిలో పని అని. మొత్తం మందు అయితే మొత్తం కొట్టేశారు కదా, సో పిల్లలకు సంబంధించినవన్నీ కూడా చాలా నీట్గా క్లీన్ చేసేసాను, ఎందుకంటే ఆ మందు ఎఫెక్ట్ వాళ్ళకు ఉండకూడదు అని చెప్పి. సో ఇప్పుడైతే మా వారు ఆరేయడానికని మేడ మీదకి వెళ్తున్నారు మా వాచ్మెన్ తీసుకొని, ఎందుకంటే పైకి వెళ్ళడానికి లాక్ వేసేస్తారనమాట. సో వాచ్మెన్ పర్మిషన్ లేనిదే వెళ్ళలేము. ఇంక ఈ పనులన్నీ అయిపోయాయి, అన్నీ క్లియర్ అయిపోయిన తర్వాత ఇంకా ఇప్పుడైతే నేను బ్యూటీ పార్లర్కి బయలుదేరాను అనమాట. సో ఐబ్రోస్ అవి చేసుకోవాలని కాకుండా పెడిక్యూర్, మెనిక్యూర్, అది హెడ్ మసాజ్, బాడీ మసాజ్ చేసుకోవడానికి అయితే బయలుదేరాను. బాడీ మసాజ్ అంటే ఏమి కాదులండి, షోల్డర్స్ అవి మసాజ్ చేస్తారు కదా ఫేషియల్ చేసి, సో అవన్నీ చేసుకోవాలని అయితే బయలుదేరాను అనమాట. ఇదిగోండి మా బిల్డింగ్ నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, మాకు అలా దగ్గరలోనే అన్నీ ఉంటాయి మా బిల్డింగ్ దగ్గరలోనే. సో మా బిల్డింగ్కి పార్లర్కి చాలా దగ్గర, ఇంకా అక్కడ నుండి చూస్తే మా బిల్డింగ్ కనిపిస్తూ ఉంటుంది అనమాట. మా ఇంటికి దగ్గరలోనే అన్నీ ఉంటాయి. ఈ ఈసారి మా ఇంటి సరౌండ్స్ అన్నీ ఎలా ఉన్నాయి, మా ఇంటి దగ్గరలో ఏమేమి ఉంటాయి అనేది కూడా వీడియో చేసి పెడతాను. సో ఇప్పుడైతే పార్లర్కి వచ్చేసాం. చూడండి మా పాప నేను వచ్చామన్నమాట. నేను ఎప్పుడు కూడా ఆఫ్టర్నూనే రావడానికి చూస్తాను, ఎందుకంటే ఆ టైంలో ఫ్రీగా ఉంటారు వాళ్ళు. సో ఇప్పుడైతే రాగానే రావడమే, ఇంకా ఐబ్రోస్ చేసుకుంటున్నాను. అలానే ఎప్పుడైనా పార్లర్కి వచ్చేటప్పుడు ఇలా డీప్ నెక్ వేసుకొని వస్తే మనకి నెక్ కూడా బాగా ఫ్రీగా అన్నీ రాసి మసాజ్ చేస్తారనమాట. సో అప్పుడు మనకి బాగుంటుంది, డ్రెస్ ఖరాబ్ అవ్వదు. వాళ్ళు ఇచ్చే డ్రెస్ వేసుకోకుండా మన డ్రెస్తోనే మనం అన్నీ చేసేసుకోవచ్చు. సో ఇక్కడైతే నేను హెడ్ మసాజ్, అలానే shoulder massage, next pedicure, manicure చేయించుకుందామని వచ్చాను. ఈ పార్లర్ ఇంతకుముందు కూడా పార్లర్ గురించి వీడియో తీసి పెట్టాను. ఇక్కడ వచ్చేసి అన్నీ చాలా చీప్ అండ్ బెస్ట్గా ఉంటాయి అన్నమాట. ప్రైజెస్ అన్నీ కూడాను ఆఫర్లో ఉంటాయి ప్యాకేజ్ కింద మనకి. సపోజ్ ఫిఫ్టీ దిరామ్కి ఐబ్రోస్ అని, upper lip, chin chin next face wax అలా రకరకాలుగా ఉంటాయి అన్నమాట. సో గుడ్ ఆఫర్ ఉన్నప్పుడు వచ్చి ఇలా చేసుకుంటూ ఉంటాను. ఎవ్రీ మంత్ వస్తాను, ఎవ్రీ మంత్ చేసుకుంటానని ఏమీ ఉండదు. ఎప్పుడైనా ఇలా ఆఫర్స్ ఉండేటప్పుడు వస్తూ ఉంటాను అనమాట. సో అప్పుడప్పుడు అప్పర్ లిప్ మీద ఏ బాగా గ్రోత్ వచ్చేస్తుంది, సో దానికోసం ప్రత్యేకించి రావాల్సి వస్తుంది. సో ప్రజెంట్ అయితే ఫేస్ ప్యాక్ వేసుకొని ఇగోండి బూచిలా కూర్చున్నాను, పెడిక్యూర్ మెనిక్యూర్ చేసుకుంటున్నా. ఇంకా నేను వెళ్ళిన రోజు కూడా ఆఫర్ ఉందన్నమాట. ఆఫర్ చూసే వెళ్ళాను, లక్కీగా నాకు కావాల్సినప్పుడు మంచి ఆఫర్ వచ్చిందని చెప్పి. పెడిక్యూరు, మెనిక్యూరు, ఆయిల్ మసాజ్ అనమాట. ఓన్లీ ఆయిల్ మసాజ్ హెడ్కి, అలానే ఫేషియల్తో పాటు షోల్డర్ మసాజ్ అన్నీ కలిపి upper lip, chin, face full wax, eyebrows మొత్తం అన్నీ కలిపి నాకు సెవెంటీనో సెవెంటీ ఫైవ్ దిరమ్స్ తీసుకున్నారనమాట. సెవెంటీ ఫైవ్ దిరమ్స్ అంటే India money eighteen hundred seventeen hundred అలా ఉంటుంది అనమాట మన ఇండియా రూపీస్ అయితే. సో ఇప్పుడు ఫైనల్గా అయిపోయింది చూడండి. ఆయిల్ మసాజ్ చేశారు కదా, ఫేస్ అంతా కూడా డల్గా అయిపోయింది అనమాట, తలంతా ఆయిల్ ఉంది. ఇప్పుడైతే ఇంక ఇంటికి వచ్చేస్తున్నాం. అలానే మా పాపకి నెయిల్ పాలిష్ పెట్టించాను, ఫ్రీగానే పెడతారులండి. ఇదిగో చూడండి, పార్లర్ నుండి చూస్తే కూడా మా బిల్డింగ్ కనిపిస్తుంది అనమాట, చాలా తగ్గరానే. రోడ్డు మీద నుండి వెళ్తే ముక్కు ఎక్కడ ఉంది అంటే ఇలా చుట్టూ తిరగాలన్నట్టుగా ఉంటుంది అనమాట. సో నేనైతే షార్ట్ కట్లో వెళ్ళిపోతాను, పార్కింగ్ ఏరియా నుండి వెళ్ళిపోతే దగ్గరగా వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి ఉసిరికాయలు అయితే ఊరేసేసాను. సో మా బ్రదర్కి అయితే మా వారి చేత పంపించేస్తున్నాను. ఇప్పుడు ఈ ఉసిరికాయలు ఎలా ఊరేసారని అడుగుతారు కదా, సో ఈ ఉసిరికాయలు వచ్చేసి వాటర్లో పసుపు, ఉప్పు, ఎండుమిర్చి వేసి ఉసిరికాయలని ఇలా ఘాట్లు పెట్టి అందులో వేసేసాను, పచ్చి ఉసిరికాయలని. సో చాలామంది ఉసిరికాయలని ఉడకబెట్టి తర్వాత ఇలా ఊరేసుకుంటారు కదా, నాకు అలా ఎందుకో ఇష్టం ఉండదు. ఇలా రా మెటీరియల్గా ఉన్నప్పుడే ఊరేసుకుంటే దానిలో ఉన్న పోషకాలన్నీ కూడా చక్కగా ఉంటాయి అని నాకు అనిపిస్తుంది. సో అలానే నేను ఎప్పుడు ఊరేస్తాను. ఇలా ఊరేసుకుని ఒక వన్ వీక్ వరకు ఎవరు తగలకుండా దూరంగా పెట్టేసుకుంటే వన్ వీక్ తర్వాత చూస్తే మనకి ఉసిరికాయలు అనేవి ఊరిపోతాయి అన్నమాట. సో మనం వేసుకునే సాల్ట్ ఒక్కొక్కసారి సరిపోకపోతే కొద్దిగా వేసుకోవాలి, ఎందుకంటే ఉసిరికాయలు ఉంటుంది కదా కస వగర అన్నది, సో సాల్ట్ కొట్టేస్తుంది అనమాట. కావాలంటే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చకపోతే ఎందుకు నచ్చలేదా అన్నది కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.